నమస్తే, T9 news కి స్వాగతం. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో పలువురు బీఆర్ఎస్ MLAలతో కేసీఆర్ భేటీ అయ్యారు. బీఆర్ఎస్ లో జరుగుతున్న తాజా పరిణామాలపై చర్చించారు. పోచారం లాంటి వారు పార్టీ మారడాన్ని పట్టించుకోవద్దని ఆయన సూచించారు. కొందరు పార్టీ మారినంత మాత్రాన బీఆర్ఎస్ కు వచ్చే నష్టమేమీ లేదు. వైఎస్ హయాంలో ఇలాంటివి ఎన్ని జరిగినా భయపడలేదు. భవిష్యత్తులో బీఆర్ఎస్ కు మంచి రోజులు వస్తాయి. ఎవరు తొందరపడొద్దు. రేపటి నుంచి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలను కలుస్తా అని కేసీఆర్ వెల్లడించారు.